అందరికీ నమస్కారం అండి. అక్రమాస్తుల కేసులో బిగ్ షాక్ సంచలనీయం, పిటిషన్ని కొట్టివేసిన హైకోర్టు. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. సో హైకోర్టు మరియు సుప్రీంకోర్టులకు సంబంధించి ఏ అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అప్డేట్స్ అయితే ఇస్తుంటాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి జెన్యున్ అప్డేట్స్ కోసం ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. వాన్పిక్కు తెలంగాణ హైకోర్టులో చుక్కెదురు అని చెప్పేసి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. జగన్ అక్రమాస్తుల కేసులో సిబిఐ ఛార్జ్ షీట్ నుంచి తమ సంస్థ పేరును తొలగించేయాలంటూ వాన్పిక్ దాఖలు చేసిన పిటిషన్ను తెలంగాణ హైకోర్టు కొట్టివేసింది. గతంలో వాన్పిక్ పేరును సిబిఐ తన ఛార్జ్ షీట్లో చేర్చిందండి. ప్రస్తుతం ఈ కేసు నాంపల్లి సిబిఐ కోర్టులో విచారణలో ఉంది. అయితే రెండు వేల ఇరవై రెండు జూలైలో వాన్పిక్ ప్రాజెక్ట్ పిటిషన్ను హైకోర్టు అయితే అనుమతించింది. ఉన్నత న్యాయస్థానం ఉత్తర్వులను సుప్రీంకోర్టులో సిబిఐ కూడా సవాల్ చేసిందండి అప్పట్లో. దీనికి సంబంధించి తమ వాదనలను పరిగణలోకి తీసుకోకుండా వాన్పిక్ ప్రాజెక్ట్ పిటిషన్ను అనుమతించారని కూడా వాదించింది. అయితే సిబిఐ వాదనలను పరిగణలోకి తీసుకున్న సర్వోన్నత న్యాయస్థానం మరోసారి పిటిషన్ను విచారించి విచారించాలని హైకోర్టును తాజాగా ఆదేశించింది. ఈ నేపథ్యంలోనే మరోసారి వాన్పిక్ ప్రాజెక్టుపై వాదనలు విన్న ఉన్నత న్యాయస్థానం ఈ పిటిషన్ అయితే కొట్టివేసింది. సో కాబట్టి అక్రమాస్తుల కేసులో సిబిఐ ఛార్జ్షీట్ నుండి తప్పించాలి అని చెప్పేసి వేసిన పిటిషన్కు, వాన్ పిక్కు దాఖలు చేసిన పిటిషన్ను తెలంగాణ హైకోర్టు కొట్టివేసింది. దీంతో బిగ్ షాక్ అయితే తగిలిందండి. సో కాబట్టి హైకోర్టు ఈ విధంగా అక్రమాస్తుల కేసుకు సంబంధించి వాన్ పిక్కి అప్డేట్ అయితే రావడం జరిగింది. Thank you.